అని ఫోటో పడవు మరి.
కూర్చుండాలి.
గిటు గిటు మమ్మీ దగ్గర ఇక్కడ ఉంది.
వంశీ, ఒకసారి అమ్మాయి.
హాయ్.
ఆమె ప్రెగ్నెన్సీ ఆమె.
ఆ చీర ఆ చీర ఇటు వేసుకొని కూర్చో.
భవాని ఇక్కడ వేసుకొని కూర్చో, లక్ష్మి దగ్గర కూర్చో.
ఓకేనండి, ఇచ్చేటప్పుడు తీస్తాను.
ఉమ్, ఇప్పుడు అందరు తీసుకోండి ప్రెగ్నెన్సీ వాళ్ళకి.
ఇప్పుడేనా?
ఈరోజు తల్లిపాల యొక్క ప్రాధాన్యతను ఆ, వివరించడంలో భాగంగా ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు ఒకటి నుండి ఏడవ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా జిల్లా గవర్నర్ నడిపెల్లి వెంకటేశ్వరరావు గారి పిలుపు మేరకు సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక గాంధీనగర్లో ఉన్నటువంటి ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఉన్నటువంటి బాలింతలకు, గర్భవతులకు వీరికి ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ తరపున వారికి పండ్లు ఉన్న బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా తల్లిపాలు అంటే అమృతతుల్యమైనటువంటి తల్లిపాలలో వివిధ రకాల పిండి పదార్థాలతో పాటు శిశువు ఎదగడానికి, సమగ్ర అభివృద్ధికి తోడ్పాటును అందించడానికి విటమిన్లు, తర్వాత కాల్షియం, తర్వాత అనేక రకాలటువంటి పోషక ఆ, పదార్థాలు నిజంగా చాలా మెండుగా ఉంటాయి. అంతేకాకుండా ఆ, తల్లి తన పాలను శిశువుకి ఇచ్చినట్టు ఇచ్చినప్పుడు వారిద్దరి మధ్య ఒక రకమైనటువంటి ఆ, అనుబంధం చక్కగా ఏర్పడుతుంది. అంతేకాకుండా తల్లి ఆ, పాలు ఇవ్వడం వల్ల తల్లితో పాటు శిశువుకు వివిధ రకాల ఆ, రోగాలు అంటే వ్యాధి నిరోధక శక్తిని కలిగించేటటువంటి అందులో ఉన్నటువంటి పోషకాల వల్ల తల్లి శిశువు ఆరోగ్యంగా ఉండడానికి ఈ యొక్క తల్లిపాల విశిష్టత అనేది ఈ సందర్భంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా తల్లిపాలలో అమృతతుల్యంతో సమానమైనటువంటి పోషకాలు, దానివల్ల శిశువు ఆరోగ్యంగా వివిధ రకాల వైరస్లు, బ్యాక్టీరియాలు వారికి రాకుండా ఉండడంలో అత్యంత సహజమైనటువంటి టీకాగా, అంటే ఒక దేవుడు ఇచ్చినటువంటి వరప్రసాదంగా తల్లిపాలు అన్నటువంటివి పిల్లలకి ఇవ్వడం వల్ల వారి యొక్క ఆరోగ్యం చాలా చక్కగా ఆ, భావితరాలకు ఒక చక్కటి సమాజ నిర్మాణానికి తల్లిపాలు అన్నటువంటివి దోహదం చేస్తాయి. కనుక మన అందరం కూడా తల్లిపాలను చక్కగా వారిని ప్రాముఖ్యతను వివరించి అందరూ కూడా మొదట పుట్టిన తర్వాత గంటలో తల్లిపాలలో చాలా పోషక విలువలతో కూడిన ఆరోగ్య కారకాలు ఉంటాయి. కనుక ప్రతి ఒక్క తల్లి ఆ, బిడ్డకు ఆ, పాలు ఇవ్వడం వల్ల శిశువు యొక్క ఆరోగ్యానికి తోడ్పాటు అందించిన వారు అవుతారు. కనుక ఈ సందర్భంగా వారందరికీ కూడా మీరు చక్కగా సమాజ నిర్మాణానికి తల్లి శిశువు పాలు ఇవ్వడం వల్ల అభివృద్ధి అనేది, ఆరోగ్యకరమైన అభివృద్ధి మనకే కాకుండా మన దేశ నిర్మాణంలో చక్కని పౌరులను రూపుదిద్దుకోవడానికి ఈ యొక్క తల్లిపాల విశిష్ట విశిష్టత ఉంటుంది. కనుక అందరికీ కూడా ఈ సందర్భంగా తల్లి పిల్ల అనుబంధం చక్కగా ఉండాలంటే తల్లిపాలను మీరు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలని లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ తరఫు.